దేవి నవరాత్రులకు 9 రోజులు 9 కథలులో నాలుగో రోజు నవరాత్రి కథ మా కూష్మాండ. మా కూష్మాండ అనేది దుర్గా రూపానికి చెందిన దేవత. ఇది భారతదేశంలో జరుపుకునే 9 రోజుల నవరాత్రి పండుగలో నాల్గవ రోజున పూజించబడుతుంది. మా కూష్మాండను నవ్వే దేవత అని కూడా అంటారు. ఆమె పేరు మూడు చిన్న పదాలలోకి అనువదిస్తుంది. కు అంటే చిన్నది, ఉష్మ అంటే చిన్నది మరియు నవ్వుతూ ఉంటుంది, మరియు అండ అంటే గుడ్డు, అంటే చిన్న విశ్వ గుడ్డుగా అనువదిస్తుంది. వాస్తవానికి విశ్వాన్ని సృష్టించింది మా కూష్మాండ అని నమ్ముతారు. ప్రారంభంలో ఏమీ లేనప్పుడు మరియు చీకటి మాత్రమే ఉన్నప్పుడు, మా కూష్మాండ తన శక్తిని ఉపయోగించి ఒక చిన్న విశ్వ గుడ్డును ఉత్పత్తి చేసింది. అది మనం నివసించే విశ్వం. సూర్యుని మధ్య భాగంలో మా కూష్మాండ నివసిస్తుందని మరియు సూర్యుడికి దిశను ఇచ్చేది ఆమె అని నమ్ముతారు. ఆమె విశ్వానికి వెచ్చదనం మరియు శక్తిని ఇస్తుంది. ఏమీ లేని కాలంలో మరియు మా కూష్మాండ విశ్వాన్ని సృష్టించిన తర్వాత, ఆమె మూడు జీవ రూపాలను సృష్టించింది. ఆమె తన ఎడమ కన్ను నుండి మా మహాకాళి అనే భయంకరమైన దేవతను సృష్టించింది. ఆమె మూడవ కన్ను నుండి, ఆమె నుదిటి నుండి, ఆమె మాను ఉత్పత్తి చేసింది. మరియు ఆమె కుడి కన్ను నుండి ఒక దయగల మరియు నవ్వుతున్న దేవత, మా మహాసరస్వతిని సృష్టించింది. ఆపై ఆమె ఈ మూడు జీవిత రూపాలను చూడటం ప్రారంభించింది. ఈ మూడు జీవ రూపాలు మహాలక్ష్మి, మహాకాళి మరియు మహాసరస్వతి భూమి యొక్క మొదటి మూడు జీవ రూపాలు. ఆమె మహాకాళి వైపు చూసింది. మహాకాళి నుండి ఒక మగ మరియు ఆడ జన్మించారు. పురుషుడికి 5 తలలు మరియు 10 చేతులు ఉన్నాయి. ఆమె అతనికి శివ అని పేరు పెట్టింది. స్త్రీకి ఒక తల మరియు 4 చేతులు ఉన్నాయి. ఆమె ఆమెకు సరస్వతి అని పేరు పెట్టింది. తర్వాత మహాలక్ష్మి వైపు చూసింది. మరియు ఆమె నుండి కూడా ఒక మగ మరియు ఒక ఆడ జన్మించారు. పురుషుడికి 4 తలలు మరియు 4 చేతులు ఉన్నాయి. ఆమె అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది.
స్త్రీకి ఒకటి తల మరియు నాలుగు చేతులు ఉన్నాయి, ఆమె అతనికి లక్ష్మి అని పేరు పెట్టింది. ఆపై మా కూష్మాండ మహాసరస్వతి వైపు చూసింది. మరియు ఆమె నుండి కూడా ఒక మగ మరియు ఒక ఆడ ఉద్భవించింది. పురుషుడికి ఒకటి తల మరియు నాలుగు చేతులు ఉన్నాయి, ఆమె అతనికి విష్ణు అని పేరు పెట్టింది. మరియు స్త్రీకి కూడా ఒకటి తల మరియు నాలుగు చేతులు ఉన్నాయి, మరియు ఆమె ఆమెకు శక్తి అని పేరు పెట్టింది. ఆపై ఆమె శివునికి శక్తిని, బ్రహ్మకు సరస్వతిని మరియు విష్ణువుకు లక్ష్మిని వారి భార్యలుగా సమర్పించింది. ఈ మూడు మిగిలిన విశ్వాన్ని సృష్టించడానికి వెళ్ళాయని నమ్ముతారు. ఆపై మా కూష్మాండ ఆ ముగ్గురిని తిరిగి తనలోకి లాగేసుకుంది. ఆమె మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అందరినీ తిరిగి తనలోకి స్వీకరించింది. ఆపై ఆమె శక్తి యొక్క కక్షగా, రూపగోళీగా శక్తితో ఏకమైందని నమ్ముతారు. మరియు అప్పటి నుండి విశ్వసించేది మా కూష్మాండ అని నమ్ముతారు, ఇది మొత్తం విశ్వానికి దాని వెచ్చదనం మరియు శక్తిని అందిస్తుంది. నవరాత్రి నాల్గవ రోజున మేము మా కూష్మాండను ప్రార్థిస్తాము మరియు ఆమె తన భక్తుల జీవితాల నుండి అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. మా కూష్మాండ 8 చేతులను కలిగి ఉంది, మరియు ఈ 8 చేతులలో ఆమె కమండలం, ఒక విల్లు, ఒక బాణం, ఒక అమృతం, ఒక కమలం, ఒక జపమాల, ఒక డిస్క్ మరియు గదను కలిగి ఉంటుంది. ఆమె సింహాన్ని స్వారీ చేస్తుంది మరియు దాని కారణంగా ఆమె భక్తులు ఆమెలా నిర్భయంగా ఉన్నారు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.